రేపు ములకసరే అంటగా, రేపు చేపలు బాగా అమ్ముడు పోతాయి. ఇది చనిపోయింది అట్లనే కొంట తిరిగింది,
పట్టుకునేనా?
దూకుతున్నాయి బాగుంది. బతికే ఉంది అది కూడా.
టేస్ట్ ఉంటుంది ఇది చేప.
ఏం చేపలు?
రవ్వులు
ఈ రవ్వలు అయ్యి బొచ్చలా?
అవి కూడా
అదేంది మరి? ఏ భయపడిద్ది మళ్ళీ.
మరి ఎందుకు ఎత్తుకో అంటావు, మరి చూపెత్తమంటావు? లే ఇక పో.
అయితే ఇంటికి తీసుకొచ్చాం కదా, ఇంకా అక్కడే కట్ చేసి ఇచ్చారు. ఇక్కడ వచ్చిన తర్వాత నేనైతే ఉప్పేసి ఇంకా కడిగాను అనమాట. ఇక్కడ బండకేసి రుద్ది ఉప్పేసి మంచిగా కడిగి ఇంకా గిన్నెలోకి అయితే తీసుకున్నాను. వీటిని అయితే ఇంకా కలిపి అయితే పెడతాను అనమాట. నేను ఎప్పుడు చేపల కూర చేసినా కానీ కలిపి పెడతాను. ఎక్కువగా అయితే తాలింపు అలాంటివి అయితే చెయ్యను, నాకు తెలియదు కూడా. అలా ఇలా అయితే తెలుసు, చేస్తాను, బాగుంటుంది. ఇంకా నేను ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. ఫస్ట్ అయితే ఇంకా చేపలు కడిగి పెట్టేశాను కదా, ఇంకా అల్లం వెల్లిపాయలు అయితే నూరాలి. అల్లం వెల్లిపాయలు నూరుకోవాలన్నమాట. ఇంకా పేస్ట్ పట్టింది అయితే లేదు, ఎక్కువగా అయితే మిక్సీలో పడతాను. ఇంకా కొంచెమే కదా, ఎప్పటికప్పుడు ఇంకా చిన్న రోట్లో అయితే నూరుతున్నాను అనమాట. ఇంకా తర్వాత చింతపండు అయితే నానబెట్టాలి. ఇంకా పది నిమిషాలు అయితే చింతపండు అయితే నానిద్ది. ఇంకా చింతపండు నానబెడుతున్నాను అనమాట. ఇంకా నానబెట్టిన తర్వాత కూర అయితే చేయటం స్టార్ట్ చేస్తాను. ఇంకా అల్లం వెల్లిపాయలు అయితే దంచుదాం. ఇక్కడ వచ్చేసి ఇంకా అల్లం వెల్లిపాయలు అయితే దంచడం అయిపోయిందనమాట. ఇంకా చింతపండు కూడా నానింది. ఉప్పు కారం వేసి ఇంకా కలుపుదాం. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి కదా చేపలు అయితే. రేపైతే ములకసీర కారుతంట, మాకైతే తెలియదు, అక్కడ పోయాక తెలిసింది. ఇంకా చేపల్లో దించుతున్నారు. ఏంటి ఇన్ని చేపలు దించుతున్నారు ఏంటి అని అడిగితే ఇంకా మార్కెట్లో వాళ్ళు అయితే చెప్పారనమాట. ఖమ్మం మార్కెట్లో అయితే చాలా అంటే చాలా చేపలు దిగాయి ఈరోజైతే. ఇంకా రేపైతే ములకసీర కార్తె కదా, అందుకే తీసుకొచ్చామని చెప్పారు. ఇంకా మాకు తెలియక ఈరోజే తీసుకున్నాం అనమాట. ఇంకా సర్లే అని ఇంటికైతే తీసుకొచ్చాం చేపలు అయితే కూర అయితే చేయాలి. ఇంకా చిన్న రోట్లో నూరుకున్న అల్లం పేస్టు, చింతపండు కూడా నానబెట్టేసాను అనమాట. చింతపండు కూడా నానేసింది. ఇంకా కూర అయితే స్టార్ట్ చేద్దాం.
ఇంకా నేనైతే చేపల కూర అయితే చేయటం స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చేపలలో అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం, నూనె వేసాను అనమాట. ఇంక వీటినన్నిటిని అయితే కలపాలి. కలిపిన తర్వాత పది నిమిషాలు అయితే ఉంచుతాను. చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి అల్లం పేస్ట్, ఉప్పు, కారం, నూనె అయితే కలిపి పెట్టేశాను. ఇంకా ఐదు పది నిమిషాలు అయింది కదా, ఇంకా చింతపులుసు అయితే పోద్దాం. ఇంకా నానబెట్టిన చింతపండు పులుసు అయితే పిసకాలన్నమాట. ఇంకా అలా అయ్యాక పోస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చింతపండు పులుసు అయితే చూసి పోయాలన్నమాట. ఇంకా చేపలకు సరిపడా చింతపండు పులుసు అవన్నీ కరెక్ట్గా ఇలా పోసుకోవాలన్నమాట చూసి. ఇంకా కూర అయితే రెడీ అయిపోతుంది చేపల కూర. ఇంకా చింతపండు పులుసు కూడా సరిపడా పోసాను కదా. మూత అయితే పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేసి ఇంకా గ్యాస్ అయితే వెలిగిద్దాం. గ్యాస్ వెలిగించాము కదా, కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట చేపల కూర. ఇంకా దించే ముందు అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసాను కదా, సారీ. ఇంకా ఇంకా దించే ముందు కొంచెం మసాలా, కొత్తిమీర, పుదీనా వేస్తే సరిపోద్ది. ఇంకా కొత్తిమీర పుదీనా లేకపోయినా పర్లేదు, కొంచెం ఉల్లిగడ్డలు అలా వేసుకుంటే మధ్యలో బాగుంటుంది. ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం మసాలా వేయాలి. ఇంకా కూర కలిపి పెట్టిన తర్వాత మధ్యలో కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేయాలన్నమాట. ఇంకా లాస్ట్లో కొంచెం మసాలా, కొత్తిమీర, పుదీనా ఉంటే వేస్తే బాగుంటుంది. ఇంకా నేనైతే ఎక్కువగా అయితే మసాలా వేయట్లేదు అనమాట. కొంచెం అంటే కొంచెం వేస్తున్నా, ఎందుకంటే అమ్ముల వాళ్ళు అయితే తినరు, ఇంకా ఘాటు ఎక్కువగా ఉంటే అని కొంచెం అయితే వేస్తున్నా చూడండి. ఇంకా మంట అలాంటివి ఉంటాయి కదా ఎక్కువగా ఉంటే కొంచెం అంటే కొంచెం వేస్తున్నా. ఇంకా మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొత్తిమీర పుదీనా అయితే ఈరోజు అయితే లేదనమాట, అందుకే వేయలేదు. ఇంకా ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. ఈరోజు అయితే కరివేపాకే ఉంది ఇంట్లో, కొత్తిమీర పుదీనా అయితే అయిపోయిందనమాట. ఇంకా కరివేపాకు వేస్తే బాగోదు కదా, ఇంకా కొత్తిమీర పుదీనా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా లేదులే అని చెప్పేసి నేనైతే ఇంతటితో అయితే క్లోజ్ అయితే చేస్తాను అనమాట. ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే నేను ఇంకా చేపల కూర అయితే రెడీ చేశాను అనమాట. మీరేమేమి కూరలు చేశారు, ఇంకా చేపల కూర కలిపి పెడితే ఎలా ఉంటుంది ఏంటనేది ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కుదిరిద్ది అనుకుంటున్నా, మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే ఇలానే చేయటం వచ్చు, ఇలానే బాగుంటుంది కూడా. నేను చేసిన చేపల కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు చేపల కూర. ఓకేనా మరి ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని ఉంది నాకైతే. ఇంకా సపోర్ట్ చేయట్లేదు అని అనట్లేదు, బట్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి.
అనుకుంటున్నా. ఓకేనా మరి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి బాయ్.